శనిదేవునికి నువ్వుల నూనె ఎందుకు సమర్పిస్తారో మీకు తెలుసా? ఇప్పుడు మనం తెలుసుకుందాం. జ్యోతిష్య శాస్త్ర విశ్వాసాల ప్రకారం శనిని కర్మప్రదాత అంటారు. వ్యక్తులు చేసే పనులను బట్టి శనిదేవుడు ఫలితాలు ఇస్తాడు. అందుకే శనిదేవుడు న్యాయమూర్తిగా పరిగణింపబడతాడు. ఎక్కడ చూసినా శనిదేవుడిని ప్రసన్నం చేసుకోవడానికి నువ్వుల నూనెతో అభిషేకం, నువ్వుల నూనె దీపారాధన చేయటం చూస్తుంటాం. ఇక శని దోషం, జీవితంలో సమస్యలు ఉన్నవారు అయితే శనిదేవుడికి నువ్వుల నూనె సమర్పించడంలో ముందుంటారు. అసలు నువ్వుల నూనెతో శనిదేవుడికి దీపారాధన, అభిషేకం ఎందుకు చేస్తారు? దీని వెనుక ఉన్న కారణాలు ఏమిటి? హిందూ మత పురాణాలలో హిందూ మత పురాణాలలో దీని గురించి ఏమన్ ఏమని ఉంది తెలుసుకుందాం. దీని వెనుక ఉన్న కారణాలు ఏమిటి? హిందూ మత పురాణాలలో దీని గురించి ఏముంది తెలుసుకుంటే, పురాణాల ప్రకారం రావణుడు తన శక్తితో గ్రహాలన్నింటినీ బంధించాడని చెబుతారు. శనిదేవుడిని రావణుడు తన దుర అహంకారంతో తలకిందులుగా వేలాడదీశాడు. అదే సమయంలో హనుమంతుడు శ్రీరాముని దూతగా తల్లి సీతను వెతుకుతూ లంకకు చేరాడు. రావణుడు హనుమంతుని తోకకు నిప్పంటించినప్పుడు హనుమంతుడు లంక మొత్తాన్ని తగలబెట్టాడు. మొత్తం లంకా దహనం చేయటం వల్ల గ్రహాలన్నీ స్వేచ్ఛగా మారాయి. కానీ శనిదేవుడు తలకిందులుగా వేలాడుతూ ఉండడంతో శనిదేవుడి విముక్తి పొందలేక తలకిందులుగా ఉండడం వల్ల శరీరం దెబ్బతినింది. శని బాధను తగ్గించడానికి హనుమంతుడు తన శరీరానికి నూనెతో మర్దన చేసి శనిదేవుడిని నొప్పి నుండి విముక్తి చేశాడు. అప్పుడు శనిదేవుడు భక్తితో నాపై నూనెను పూసేవాడు అన్ని సమస్యల నుండి విముక్తి పొందుతాడు అని చెప్పాడట. అప్పటి నుండి శనిదేవుడికి నూనె సమర్పించే సంప్రదాయం మొదలైంది. మరొక కథ కూడా ఉంది. అదేంటంటే, మరొక కథ ప్రకారం రామాయణ కాలంలో శనిదేవుడు తన బలం, ధైర్యం తలుచుకొని గర్వపడేవాడు. హనుమంతుని ధైర్య సాహసాల గురించి తెలుసుకున్న శనిదేవుడు ఆయనతో పోరాటానికి బయలుదేరాడు. మరొక కథ ప్రకారం రామాయణ కాలంలో శనిదేవుడు తన బలం, ధైర్యం తలుచుకొని గర్వపడేవాడు. హనుమంతుని ధైర్య సాహసాల గురించి హనుమంతుడి ధైర్య సాహసాల గురించి తెలుసుకున్న శనిదేవుడు ఆయనతో పోరాటానికి బయలుదేరాడు. శనిదేవుడు హనుమంతుడిని చేరుకున్నప్పుడు ఆ హనుమంతుడు నిశ్శబ్ద ప్రదేశంలో కళ్ళు మూసుకొని కూర్చొని శ్రీరాముని భక్తిలో మునిగిపోయి ఉన్నాడు. అయితే గర్వంతో మునిగిపోయిన శనిదేవుడు హనుమంతుడిని యుద్ధానికి రమ్మంటూ గట్టిగా పిలిచాడు. అయితే ఇది సరికాదని, నేను శ్రీరాముడి ధ్యానంలో ఉన్నానని శనిదేవుడికి హనుమంతుడికి వివరించాడు.
కానీ శనిదేవుడు హనుమంతుడు చెప్పిన దానికి ఒప్పుకోలేదు. యుద్ధం చేయవలసిందేనని మొండి పట్టు పట్టాడు. అయితే గర్వంతో మునిగిపోయిన శనిదేవుడు హనుమంతుడిని యుద్ధానికి రమ్మంటూ గట్టిగా పిలిచాడు. అయితే ఇది సరికాదని, నేను శ్రీరాముడి ధ్యానంలో ఉన్నానని శనిదేవుడికి హనుమంతుడు వివరించాడు. కానీ శనిదేవుడు హనుమంతుడికి చెప్పిన దానికి ఒప్పుకోలేదు. యుద్ధం చేయవలసిందేనని మొండి పట్టు పట్టాడు. దీంతో హనుమంతుడు యుద్ధానికి దిగక తప్పలేదు. చివరికి శనిదేవుడిని హనుమంతుడు తన తోకకు చుట్టి బాగా దెబ్బలు తగిలేలా కొట్టాడు. ఈ పోరులో శనిదేవుడు ఘోరంగా ఓడిపోవడమే కాకుండా బాగా గాయపడ్డాడు కూడా. దీని తరువాత శనిదేవుడు నొప్పితో మూలుగుతూ హనుమంతునికి క్షమాపణలు చెప్పాడు. శ్రీరాముడు హనుమంతుని భక్తులను తా తాను ఎన్నటికీ వేధించనని హామీ ఇచ్చాడు. శ్రీరాముడిని హనుమంత్ శ్రీ హనుమంతుని పూజించే భక్తులపై తన ఆశీర్వాదాలను కురిపిస్తానని మాట ఇచ్చాడు. దీని తర్వాత హనుమంతుడు శనిదేవునికి నూనె రాయటంతో శనిదేవుడి గాయాల బాధ తగ్గిందట. అందుకే ఎవరైతే హృదయపూర్వకంగా ఎవరైతే హృదయపూర్వకంగా నాకు నూనె సమర్పిస్తారో నేను అతని బాధలన్నీ పోగొట్టి కోరికలన్నీ తీరుస్తాను అని శనిదేవుడు మాట ఇచ్చినట్టు పురాణాలలో చెప్పబడింది. శనిదేవునికి నూనె సమర్పించడం వెనుక ఉన్న కథనం.
ఈ కథలన్నీ పురాణాల ఆధారంగా చెప్పబడినవి. ఓం శ్రీ శనీశ్వరాయ నమః. తప్పులుంటే క్షమించగలరు.